ఇక ఎన్నికల్లో పోటీ చేయటం, గెలవటం తన రక్తంలోనే ఉందని khairatabad mla danam nagender అన్నారు. హిమాయత్ నగర్ నారాయణగూడలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత వేటు అంశంపై స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. తనకు ఎన్నికలు కొత్త కాదన్న దానం నాగేందర్ ఇప్పటికీ పదకొండు సార్లు కొట్లాడిన చరిత్ర ఉందన్నారు. రేవంత్ రెడ్డి మరో పదేళ్లు సీఎంగా కొనసాగితేనే రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని తెలిపారు.
గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు పదకొండు ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్ కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం, గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది. సందర్భాన్ని బట్టి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.